తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారు గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మార్చి నెలలో తులారాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందండి?
తప్పకుండా అమ్మ, ఇక్కడ మనము ఎన్నో విషయాలు కూడా చెప్పి ఉన్నాము. ఫలానా రాశుల వారికి ఫలానా జరిగింది అని, జరగబోతుంది అని కానీ చాలా కామెంట్స్ రూపకంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు, సూపర్ అనేటువంటి ఎన్నో కామెంట్స్ కూడా అన్నీ కూడా చూస్తూ ఉన్నాను. మీ అందరి కామెంట్స్ కూడా చూస్తూ ఉన్నాము. చాలా సంతోషం అందరికీ కూడా. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించుకోండి. గ్రహచారము గోచారం అనేటువంటిది వేరుంటుంది. గ్రహచారంలో గ్రహాలు మారవు, గోచారంలో మాత్రమే గ్రహాలు అనేటువంటివి మారుతవి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. మనం చెప్పేటువంటివి ఇవి గోచారానికి సంబంధించినవి, కేవలం మీకు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మ్యాచ్ అవుతవి, పూర్తిగా మ్యాచ్ కాలేవు అనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోండి. మీరు పుట్టినటువంటి సమయానికి ఒక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం అనేటువంటిది ఉంటుంది. దానిని ఆధారంగా చేసుకొని మీ యొక్క ప్రిడిక్షను చెప్పించుకుంటేనే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. ఈ యొక్క మార్చి నెలలో ప్రేక్షకులు మనకు ఎవ్వరికైనా కూడా పన్నెండు రాశులకు సంబంధించి కానీ లేదా ప్రపంచానికి సంబంధించినటువంటి విషయాన్ని కానీ మీరు ఒక్క నిమిషం అర్థం చేసుకోండి. అరిష్ట గ్రహస్థితి అనేటువంటిది మనకు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రారంభం కాబోతూ ఉంది. సామూహికంగా అనేక మంది కూడా వ్యక్తులు మరణించేటువంటి అవకాశం గోచరిస్తుంది. ఇది గమనించండి. వివిధ రకాల ప్రమాదాలు, సంఘటనలు, యుద్ధ భయము కావచ్చును మొదలయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విషాదకర సంఘటనలు కూడా ప్రారంభమయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. గమనించుకోండి. ప్రతి ఒక్కరూ ఇష్టదైవారాధన చేసుకోండి. ఈ యొక్క మార్చి నెలలో ఎనిమిది గ్రహాలలో రాహుకేతువులకు సంబంధించి మధ్యలో గ్రహాలన్నీ కూడా బందీలుగా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఒక గురువు మాత్రము బయట ఉండడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. తులారాశి వారన్నా వృషభ రాశి వారన్నా కూడా రెండు ఒకరే, అంటే ఇద్దరు యాటిట్యూడ్ ఒకటే రకంగా ఉంటుంది. దీనికి సంబంధించి శుక్రుడు అధిపతి. తులా అంటేనే మనకు తరాజు, అంటే అదే లెక్కలు కొలిసేటువంటిది కనుక న్యాయశాస్త్రానికి సంబంధించింది. ఓకే, వీరు ఎంతసేపటికి ధర్మము, న్యాయము అనేటువంటి వర్డ్స్ డైలీ ఒక్కసారైనా యూజ్ చేస్తారు వీరు వీరి నోట్లో నుండి. వాడు ఆ తప్పు చేశాడు, వాడు అది చేసిన తప్పు న్యాయం కాదు, ధర్మం కాదు అనేటువంటి విషయం కానీ, లేదా నువ్వు ఈ విధంగా మాట్లాడొద్దు నాతోటి, నువ్వు అట్లా కాదు, నువ్వు ఈ బుక్లో ఉంది చూడు అనేటువంటి మాట కానీ, ఏదున్నా వీరు ఒక ఇక ఆ విధంగా అంటే ఏదో నడుస్తుంది నలుగురితో కలుపుకొని వెళ్ళాలి పోని అనేటువంటి విషయం కాదు. వాదించుడు ఎక్కువ. ఈ వాదనతో ఏమవుతుంది? ఏం రాదు. ఎదుటి వారితో కానీ మీకు కానీ కాస్త మనస్పర్ధలు పెరగడమే. ఈ వాదన ఎక్కడ పనిచేస్తుంది? కోర్టులో పనిచేస్తుంది. అందరూ అయితే లా చదవలేరు, కోర్టుకు వెళ్ళలేరు కదా. ఎక్కువగా కూడా వాదించుడు మానేయండి అంతే వీరికి చెప్పేటువంటి బెస్ట్ సజెషన్. అయితే వీరికి జాతకంలో పన్నెండవ స్థానంలో కేతు ఉండడం చేత, వీరికి పన్నెండవ భావంలో కేతు ఉండడం చేత మోక్షకారకుడు కేతువు కావచ్చును, గురువు కావచ్చును, మోక్షకారకుడు. అదేవిధంగా విదేశీ ప్రయాణాలకు అధిపతి చంద్రుడు, కేతువు, గురువు ముగ్గురు కూడా విదేశాలకు కారకుడు. కనుక ఈ గ్రహాలు పన్నెండవ స్థానంలో ఉన్న మీ జాతకరీత్యా కానీ గోచారరీత్యా కానీ లేదా వాటి దృష్టి ఉన్నప్పటికీ సూపర్, విదేశాలలో బాగుంటారు. చంద్రుడు వృషభంలో ఉచ్చపొందుతాడు, వృశ్చికంలో నీచబడతాడు. మరి చంద్రుడు నీచబడ్డటువంటి వారు ఇక్కడ మన విదేశాలకు వెళ్ళి ఉండలేరు అక్కడ, విన్నారా? ఇట్లా కొన్ని కొన్ని విషయాలు. అయితే ఇక్కడ ఈ తులారాశి వారిని చూసుకున్నట్టయితే వీరి జాతకంలో ఇక పన్నెండో స్థానంలో కేతువు, విదేశీ ప్రయాణాలు చెప్పుకున్నాం. ఆధ్యాత్మిక ధోరణి ఉండాలని కానీ ఆధ్యాత్మికత పెంచుకోవాలనేటువంటి ఆలోచన ఏర్పడడం, కాస్త వైరాగ్యము, సన్యాసి పుచ్చుకోవాలనేటువంటి ధోరణి ఉండేటువంటి పరిస్థితి. మరి జ్ఞానము పొందాలి, ఏదో తెలియని విషయాన్ని తెలుసుకోవాలి అనేటువంటి ఆసక్తి ఉంటుంది ఇప్పుడు వీరికి ప్రజెంట్గా. అంటే ఫలానా విషయం గురించి వారే చెప్పడం ఏమిటి, నేను కూడా కనుక్కోవాలి అని కానీ, లేదా ఫలానా ఇప్పుడు గత కొన్ని కొన్ని రోజుల క్రితం కానీ కొన్ని సంవత్సరాల క్రితమో నెలల క్రితమో కానీ కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరిగి ఉన్నాయి. ఫలానా పూజలు వారే చేయాలన్నా, ఫలానా మంత్రాలు వీరే చెప్పాలా అనేటువంటి విషయం మీద, అంటే ఉదాహరణ నేను చెప్తున్నాను. లేదా కొన్ని కొన్ని విషయాలు వారే చేయాలని, అది ఎందుకు అనేటువంటి విషయం మీద కొందరు చర్చించుకోవడం కానీ, ఇలా కొన్ని కొన్ని తెలియని విషయాలు తెలుసుకోవాలి అని కానీ, ఇప్పుడు జ్ఞానం పొందాలి అనుకుంటున్నారు. ఇక్కడ ఇప్పుడు ఒక గురువు వద్దకు వెళుతున్నారు. ఒక గురువు వద్దకి మీరు వెళితే ఏమొస్తుంది? జ్ఞానం వస్తుంది కదా. తెలియని విషయాలను మనకు తెలవడం, మనం చెప్పడం జరుగుతుంది. కనుక ఇప్పుడు వీరికి ఏదో విషయాన్ని తెలుసుకోవాలి అనేటువంటి ఆలోచన విధానం ఎక్కువగా కూడా ఉంటుంది. ఏది? తులారాశి వారు. కనుక అది మంచిదే. ఇక కులాంతర తగాదాలు కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. కాస్త అది వివాహం రిలేటెడా అది ఏదైనా అది మీరు ఉండేటువంటి సిచ్యువేషన్ బట్టి అర్థం చేసుకోండి. ఇక ఏర్పడడం కానీ కొంచెం బ్లాక్ రెమెడీ వైపుగా మొగ్గు చూపడం కానీ ఉంటారు కొందరు. నేను ఏదో నేర్చుకోవాలి, నేను తాంత్రికంగా కానీ లేదా లేకుంటే ఇంకేదో ఇంకేదో అని అనుకునేటువంటి వారు ఆ విధ అంటే ఆ విధమైనటువంటి సిచ్యువేషన్స్ ఎదురవ్వడం, ఆ విధమైనటువంటి వారిని కలవడం కానీ, వీరు నేర్చుకోకున్నా ఆ విధమైనటువంటి సిచ్యువేషన్స్కు వెళ్ళడం వెళ్ళడము కలవడము చూడడం కానీ ఇలాంటివి కూడా జరుగుతాయి.
మనుషులు కాదు.
ఒక నేర్చుకోవడమే అని కాదు, ఇక్కడ వారు మీ జీవితానికి కొన్ని రోజులు వచ్చిపోతారు ఇలాంటివి. అదేవిధంగా నాయకులుగా ఉండేటువంటి వారు ఆల్ ఆఫ్ సడన్గా సేవకులుగా మారేటువంటి పరిస్థితి. ఒక మంచి పదవిలో ఉండేటువంటి వారికి ఆ పదవి పోయి తక్కువ స్థాయి ఉద్యోగం కానీ లేదా ఇంకేదో జరిగేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది.
పదవి
ఇంకా మంచి భార్య లేదా భర్త లభించడానికి మాత్రం ఛాన్సెస్ ఉంది వీరికి. ఇది ఒకటి తులారాశి వారికి అద్భుతమైనటువంటిది ఏంటి అంటే చక్కటి భార్య లేదా భర్త లభించేటువంటి పరిస్థితి ఉంది. మరి మీ జాతకంలో గురువు వక్రమున్నా లేదా గురువు సరైనటువంటి పొజిషన్గా లేకున్నా కూడా మూర్ఖపు భర్త లేదా మూర్ఖపు భార్య లభించేటువంటి పరిస్థితి, చెప్పిన మాట వినని వారు ఈ విధంగా ఉండేటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ ఇది ఒకటే అని కాదు, చాలా రకాలుగా ఉంటాయి భార్యాభర్తలలో గొడవలు కానీ, నువ్వు ఏంటి నాకు చెప్పే రకరకాలుగా ఉంటాయి భార్యాభర్తల గొడవలు. అందులో ఎవరు కూడా తలదూర్చకుండా ఉన్నది మంచిది. వారు విన్నారా? ఇంకా తరచూ కూడా వితండవాదం చేసేటువంటి వారు వస్తారు. మరి ఇదే సమయంలో పలుకుబడి పెరిగేటువంటి పరిస్థితి కూడా ఉంది మీకు తులారాశి వారికి. పలానా వారు సూపర్ మనిషి, గొప్ప మనిషి అనేటువంటి ఇట్లా పలుకుబడి నలుగురు ఆదరించేటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి మీకంటే పెద్దవారు అన్న కావచ్చును, అక్క కావచ్చును, చేయూతనిచ్చేటువంటి సమయం ఇది. ఏదో ఒక సహాయం అందించేటువంటి పరిస్థితి. ఇక వ్యాపారంలో ఉండేటువంటి వారికి చక్కటి లాభాలు గోచరిస్తూ ఉన్నాయి. ఏదో రకమైనటువంటి ధైర్యం మాత్రము పెరుగుతుంది. గత గతంలో ఉండేటువంటి దానికంటే కూడా ఇప్పుడు ఒక ధైర్య సాహసాలు పెరిగేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. వాహనాలు కొనడము చక్కగా కూడా, లేదా వాహనాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు, అవి ప్రమాదాలు కావచ్చు లేదా వాహనం అమ్మడం కావచ్చు, అమ్మడం కానీ లేదా ప్రమాదాలు కానీ, లేదా ఈ నెలలో అమ్మేసి నెక్స్ట్ మంత్లో కొనుక్కోవచ్చును ఇట్లా.
కొనటం కానీ ఇలా ప్రమాదం కానీ.
ఇంకా పశు సంబంధిత వారికి చాలా బాగుంది. డైరీ ఫామ్ కానీ మిల్క్ రిలేటెడ్ వారికి కానీ, సినీ సినీ ఇండస్ట్రీలో ఉండేటువంటి వారికి చాలా అద్భుతంగా గుర్తింపు కానీ, ఏదైనా గ్రామంలో ఉండేటువంటి వారికి చక్కటి పేరు రావడం కానీ, పేరు ప్రఖ్యాతలు ఉండేటువంటి వారికి కానీ, సినీ ఇండస్ట్రీ అంటే సిటీకి సంబంధించింది, అదొక ఏరియా, అక్కడ ఆ ఇండస్ట్రీలో వారికి పేరు రావడం. మరి పల్లెటూరు గ్రామంలో ఉండేటువంటి వారికి కూడా వారి సేవలను గుర్తింపి గుర్తించి వారికి ఏమైనా చక్కటి పేరు ప్రఖ్యాతలు కానీ, ఇంకేదైనా ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో కానీ ఇలా ఉండేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. తగాదాలకు కాస్త దూరంగా ఉండండి. ఏమైనా కోర్టు కేసులకు సంబంధిత విషయాలలో లాయర్లకు ఎక్కువ కూడా డబ్బు అధిక మొత్తంలో ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ధన వ్యయము కూడా కనబడుతుంది. కాస్త పిల్లల చదువు ఫిఫ్టీ పర్సెంట్ బాగుంది, ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్. మీరేం చేస్తారంటే దత్తాత్రేయ స్వామికి సంబంధించింది కానీ, లేదా ఇట్లా గురువుకు ఏదైనా ప్రతి గురువారం రోజు ఏదైనా దానం కానీ చేయించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండండి.
పరిహారంగా మనం అది చేయొచ్చు.
కోపం ఎంతో కూడా తక్కువ చేసుకుంటేనే మంచిది. కోర్టు కేసులు, అదేవిధంగా అనారోగ్య సమస్యలు కూడా ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంది. భార్యాభర్తలలో తగాదాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. ఈ యొక్క తులారాశి వారు మీరు ఎంత కమ్ డౌన్గా ఉంటే అంత మంచిది. గురువుకు సంబంధించింది కానీ లేదా శని సంబంధిత విషయాలలో మీరు ప్రసన్నం చేసుకునేటువంటి పరిహారాలు ఏవైనా చేసుకోండి. కొన్ని వందల పరిహారాలు ఉన్నాయి.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.